Hi, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవాన్షి పరిణయం episode number one nought three. Aadya బయటికి వచ్చి, ఆర్యన్ నేనెప్పుడూ ఇలాంటివి వేసుకోలేదు, కావాలంటే చుడిదార్ వేసుకుంటాను అని అంటుంది. చుడిదార్ వేసుకుని వర్కౌట్స్ చేసే వాళ్ళని ఎప్పుడైనా చూసావా అని అడుగుతాడు. లేదు అని అంటుంది. కదా, మరి సైలెంట్గా వచ్చి నేను చెప్పింది చెయ్యి అని అంటాడు. నాకు రాదు, నేనెప్పుడూ చెయ్యలేదు అని అంటుంది. అందుకే ఇప్పుడు నేర్పిస్తాను, నేర్చుకో అని అంటాడు. ఇంకా చెప్పినా వినడు మూర్ఖుడు అని అనుకుంటూ బయటికి వెళ్తుంది. హెయిర్ ఎందుకు లీవ్ చేసావు, టై చెయ్యి, లేకపోతే స్వెట్ పట్టి నీకు కంఫర్ట్గా ఉండదు. అలాగే చేతికి వేసిన బ్యాంగిల్స్ తీసేసి సింపుల్గా సింగిల్ బ్యాంగిల్ వేసుకో అని అంటాడు. ఏంటి అని అంటుంది. ఏమైనా చెవుడా అని అడుగుతాడు. లేదు అని బొంగమూతి పెడుతుంది. మరి వినిపించిందిగా, చెప్పింది చెయ్యి అని అంటాడు. వెంటనే హెయిర్ టై చేసి చేతికి ఉన్న డజన్ బ్యాంగిల్స్ని తీసి పక్కన పెడుతుంది. ఎక్కువ కష్టం లేకుండా చిన్న చిన్నగా ఉండే వర్కౌట్స్ నేర్పిస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు సరిగా చేయడం రాకపోతే ఇలా బెండ్ అవ్వాలి, అలా బెండ్ అవ్వాలి అని చెప్పి తన నడుము మీద చేతులు వేసి చూపిస్తూ ఉంటాడు. అమ్మో, వీడు టచ్ చేస్తుంటే నా ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపిస్తుంది. మరి వీడికేం అనిపించట్లేదా, ఎంత నార్మల్గా ఉన్నాడు అని అనుకుంటూ తన వర్కౌట్స్ కంప్లీట్ చేస్తుంది. నువ్వు రోజు జిమ్ చేస్తావా అని ఆర్యన్ బాడీని చూసి అడుగుతుంది. అందుకు ఆర్యన్ షార్ప్గా ఒక లుక్ ఇస్తాడు. రాంగ్ క్వశ్చన్ అడిగానా, ఎందుకు సీరియస్గా చూడటం అనుకుంటూ సరే నేను వెళ్తాను అని అంటుంది. వెళ్తున్న ఆద్య చెయ్యి పట్టుకుని గట్టిగా లాగగానే వచ్చి ఆర్యన్ మీద పడుతుంది. ఆర్యన్ కళ్ళలోకి చూస్తూ అలాగే ఉండిపోతుంది. ఆద్య నడుముని ప్రెస్ చేసి, ఏంటి అలా చూస్తున్నావు, జస్ట్ చెయ్యి పట్టుకుంటే అలా మీద పడిపోవడమేనా వచ్చి అని బేస్ వాయిస్లో అంటాడు. నువ్వు జస్ట్ పట్టుకున్నావా, ఎంత గట్టిగా లాగావో తెలుసా, చూడు నా చెయ్యి ఎలా ఉందో అని చూపిస్తుంది.
సరే, ఇంకా నా మీద నుంచి లేచి త్వరగా రెడీ అవ్వు, చేతికి సర్జరీ చేపించి కాలేజ్కి వెళ్దాం అని అంటాడు. వెంటనే ఆర్యన్ మీద నుంచి లేచి అంత వెటకారం వద్దులే అని అంటుంది. త్వరగా వెళ్ళు, స్నానం చేయి, స్వెట్ బాగా ఉంది. అలాగే నేను కొన్ని డ్రెస్సులు పెట్టాను, అవి మాత్రమే వేసుకోవాలి. చేతికి సింగిల్ బ్యాంగిల్ వేసుకో. అలాగే వాచ్ కూడా పెట్టాను చూడు, అది పెట్టుకో. ఆ చెవులకు ఉన్న ఆ పెద్ద బుట్టలు తీసి నేను తెచ్చినవి పెట్టుకో. చూడగానే సింపుల్గా క్యూట్గా ఉండాలి. రోజు ఇలా లంగా ఓణి వేసుకుని హెవీగా ఉంటే చూసి చూసి బోర్ కొట్టిద్ది. ఎప్పుడో ఒకసారి అలా రెడీ అయితే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అర్థమైందా అని అంటాడు. అలాగే అని చెప్పి ఆర్యన్ అని అంటుంది. చెప్పు అని అంటే, నువ్వు తెచ్చిన డ్రెస్సులతో మెడలో తాళి కనిపించకుండా కవర్ చేయగలనా అని చిన్నగా అడుగుతుంది. ఎప్పుడో నీకు ఊహ కూడా తెలియని టైంలో ఏం జరిగిందో కూడా గుర్తు లేకుండా ఆ తాళి నీ మెడలో పడింది. ఎందుకు దానికి అంత విలువ ఇస్తున్నావు? ఆ తాళి కట్టినవాడు నీ ముందుకు వచ్చి నేనే నీ భర్తని అంటే వెళ్ళిపోతావా? వాడు ఒకవేళ వెధవ అయితే అని అంటాడు. అందుకు ఆద్య ఏడుస్తూ, ఇలా ఉండడం నాకు ఏమైనా సరదానా? కానీ నాన్న దీన్ని నా మెడలో నుంచి తీయకూడదని, అలా తీస్తే చాలా పెద్ద అనర్థం జరుగుతుందని చెప్పారు. అందుకే నా వల్ల ఎవరికీ ఏమీ అవ్వకూడదని అలాగే ఉంచేశాను. నాకు తెలిసి ఈ తాళి వల్ల నాకు అంత పెద్ద నష్టం ఏమీ లేదనుకుంటా. అందుకే మా నాన్న అంత ప్రశాంతంగా ఉండి ఆ తాళిని తీయొద్దని చెప్పారు. ఒకవేళ దీనివల్ల నాకు హాని జరిగిద్దంటే ఎవరి ప్రాణాలు పోతున్నాయన్నా మా నాన్న లెక్క చేయకుండా నా మెడలో తాళిని తీసేసేవారు. అందుకే ఎప్పుడూ నేను భయపడను. అసలు ఈ తాళి ఏ దోష పరిహారం కోసమో నా మెడలో వేశారేమో అనిపిస్తుంది అని అంటుంది. ఆర్యన్ నవ్వుని దాచుకుంటూ, సరే నీకు ప్రాబ్లం లేనప్పుడు ఉంచుకో, ఆ డ్రెస్సులు నీకు కంఫర్ట్గానే ఉంటాయి, లేట్ అవుతుంది వెళ్ళు అని అంటాడు. అలాగే అని ఫ్రెష్ అయ్యి ఆర్యన్ పెట్టిన డ్రెస్సులు చూడగానే అందులో ఒకటి తీసి వేసుకుంటుంది. తనకి కంఫర్ట్గా అనిపిస్తుంది. ఆర్యన్ చెప్పినట్లు రెడీ అయ్యి ఇయర్ రింగ్స్ చూసి ఆశ్చర్యపోతూ కంగారుగా డోర్ ఓపెన్ చేసి ఆర్యన్ రూమ్లోకి వెళ్తుంది. ఆ చుడిదార్లో ఉన్న ఆద్యని చూడగానే ఒక్క నిమిషం అలాగే ఉండిపోయి రెప్ప వేయకుండా చూస్తుంటాడు.
తనకి తెలియకుండానే నోటి నుంచి బ్యూటిఫుల్ అని చిన్నగా అంటాడు. ఏమంటున్నావు? వినపడలేదు. అయినా నీతో ఒక విషయం చెప్పాలి అని అంటుంది. ఆర్యన్ వెంటనే తేరుకుని, హే ఏంటి, ఎందుకు కారం తిన్న కాకిలా అరుస్తున్నావు అని అంటాడు. నీకు కారం తిన్న కాకి ఎలా అరుస్తుందో తెలుసా? కాకులేమైనా నీ ఫ్రెండ్సా అని అడుగుతుంది. వెంటనే ఆద్య చెయ్యి పట్టుకుని మెలితిప్పగానే ఆర్యన్కి దగ్గరగా వెళ్ళిపోతుంది. హా, నొప్పిగా ఉంది, వదులు, సరదాగా అన్నాను అని అంటుంది. ఏంటి విషయం అని చేతిని కొంచెం లూజ్ చేసి అడుగుతాడు. చేతిలో ఉన్న బాక్స్ పైకి చూపిస్తూ, ఇదేంటి, ఇవి ఎందుకు తెచ్చావు అని అంటుంది. కళ్ళున్నాయిగా, కనిపించట్లేదా? మళ్ళీ నేను చెప్పాలా అని ఆర్యన్ అంటాడు. నాకు కనిపిస్తున్నాయి, అందుకే అడుగుతున్నా. ఇవి డైమండ్ ఇయర్ రింగ్స్, ఇంత కాస్ట్ నాకు వద్దు. అమ్మో, ఎక్కడైనా పడేస్తాను. నేనేవో రోల్డ్ గోల్డ్ ఏమో అనుకున్నా, ఇవి నాకొద్దు అని అంటుంది. ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? నేను ఎవరికైనా ఏదైనా ఇస్తే అది లైఫ్ లాంగ్ వాళ్ళకి ఉపయోగపడేది ఇస్తాను, వారం తర్వాత పక్కన పడేసేది కాదు అని అంటాడు. అయినా వద్దు ఆర్యన్, చిన్న గోల్డ్ రింగ్స్ ఉన్నాయి పెట్టుకుంటాను అని అంటుంది. నా మీద రెస్పెక్ట్ ఉంటే నేను ఇచ్చింది పెట్టుకో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు, నేను చాలా మొండివాడిని అని అంటాడు. అప్పటికే ఆర్యన్ ఫేస్లో కోపం చూసి సరే పెట్టుకుంటాను అని చెప్పి, ఈ డ్రెస్ బాగుందా అని అడుగుతుంది. ఓకే, not bad అని అంటాడు. ఏంటి జస్ట్ ఓకేనా, అలా ఎలా అంటాడు అని అద్దంలో చూస్తున్నంతసేపు నాకే నేను కొత్తగా కనిపించాను, అలాంటిది not bad అని సింపుల్గా అంటాడా అని అనుకుంటూ ఉంటుంది. ఆలోచించింది చాలు కానీ వెళ్ళి రెడీ అవ్వు, రోల్డ్ గోల్డ్ కావాలంట, ఫేస్ చూడు ఎలా ఉందో, నువ్వు వెళ్తే నేను రెడీ అవ్వాలి అని అంటాడు. సర్లే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నీతో ఇలా ఉండడం నాకు చాలా నచ్చింది బంగారం, నేను గుర్తులేనుగా, కొత్తగా మళ్ళీ నిన్ను నా లవ్లో పడేస్తా, నీ అంతట నువ్వే నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అనేలా చేస్తాను అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు.
ఇంత కాస్ట్లీవి అవసరమా, చెప్తే వినడుగా అనుకుంటూ అవి పెట్టుకుని అద్దంలో చూసుకుని, ఇంత అందంగా ఉంటే జస్ట్ ఓకే అంటావా, నాకంటే అందమైన వాళ్ళు ఉన్నారా అని అనుకుంటూ నెత్తి మీద ఒకటి వేసుకుని, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, మొద్దు ఇది సిటీనే, అందమైన అమ్మాయిలు కుప్పలు తిప్పలుగా ఉంటారు, నీది మాత్రమే అందం అనుకోకు అని అనుకుంటుంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తుంటారు. రౌడీ, ఈరోజు ఫస్ట్ డే కదా, అందుకే మమ్మల్ని కాలేజ్ దగ్గర డ్రాప్ చేయండి, రేపటి నుంచి మేము బస్కి వెళ్ళిపోతాం అని అంటుంది. ఏంటి బస్సులో వెళ్తావా? నువ్వు చేయాల్సింది రిక్వెస్ట్ కాదు, ఆర్డర్ వెయ్యాలి. నాతో వస్తావా? నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని అభి అంటాడు. నిజంగా నా హీరో అయితే వస్తాను అని అభిని హగ్ చేసుకుంటుంది. ఆద్య నుడితి మీద ముద్దు పెట్టుకుని, ఈ డ్రెస్లో భలే ఉన్నావురా, చాలా క్యూట్గా అని అభి అంటాడు. అవును ఆద్య, నీ లుక్ టోటల్గా మారిపోయింది, చాలా బాగున్నావు అని రుద్ర అంటాడు. కదా, మీ ఇద్దరికీ thanks. కొంతమంది ఉంటారు వాళ్ళకి అస్సలు టేస్ట్ ఉండదబ్బా, ఎంతైనా మీరు సూపర్ అని ఆర్యన్ని చూసి అంటుంది. ఆ కొంతమంది ఎవరక్కా అని విహాన్ కన్ను కొడతాడు. ఉంటారులే బ్రో కొంతమంది అని అంటుంది. విహాన్ని ఆద్యని పక్కపక్కన చూసి, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, మీరు ఎప్పటికీ ఇలాగే ఉండాలి, ఇంకోసారి ఈ బాధని భరించడం నా వల్ల కాదు అని అభి అనుకుంటాడు. అయాన్ దేవాన్షి దగ్గరికి వెళ్ళి, అక్క నువ్వు కూడా నాతో కాలేజ్కి రావచ్చుగా అంటాడు. ఏంట్రా పొద్దు పొద్దున్నే మొదలుపెట్టావు, అయినా అక్క అనకురా బాబు, అత్త అని పిలువు అని దేవాన్షి అంటుంది. అసలు నిన్ను చూస్తే అలా అనిపిస్తున్నావా, అయినా అత్త అని ఎందుకు పిలవాలి అని అయాన్ ఒకలాంటి ఎక్స్ప్రెషన్ పెడతాడు. ఎందుకంటే మీ అక్క నాకు బాగా నచ్చింది అని దేవాన్షి అంటుంది. నీకు మా అక్క నచ్చితే నేను నిన్ను అత్త అని పిలవాలా, ఎందుకు అని అడుగుతాడు. ఎందుకంటే మీ అక్కని నా కోడలిగా ఫిక్స్ అయ్యాను కాబట్టి అని నవ్వుతుంది. అమ్మా, నాకు తెలియకుండా ఇంత జరుగుతుందా? ఈ సిటీలో నీకు కోడళ్ళు కరువయ్యారా? మా అక్కని కోడలుగా కావాలంటున్నావు అని అంటాడు.
అదేంట్రా అలా అంటావు, నీకు ఇష్టం లేదా అని అంటుంది. నీలాంటి ఎంగత్త ఫ్యూచర్లో మా అక్కకి పోటీ వస్తే అని ఐబ్రో రేస్ చేస్తాడు. నేనెందుకు పోటీ వస్తాన్రా, నేను గొడవలు పడేదానిలా కనిపిస్తున్నానా అని అంటుంది. కాదులే, సర్లే సరదా పడుతున్నావుగా, ఎందుకు కాదంటాను. ఇంతకీ ఈ విషయం మీ అబ్బాయి గారికి చెప్పావా? బావగారు ఆడవాళ్ళని చూస్తే ఆమడ దూరం పారిపోతారు అని అంటాడు. సెట్ చేయడానికి నేను ఉన్నాగా అని శివాని అక్కడికి వస్తుంది. నాకు తెలియకుండా ప్లాన్ అమలు చేద్దామని చూస్తున్నారా? మీరు ఇంకా ప్లాన్స్ వేస్తూనే కూర్చోండి, నేను ఆల్రెడీ అమలు చేసేశాను అని శివాని అంటుంది. హో, ఇప్పుడు నువ్వు అత్త అయితే నువ్వు పిన్నివా? ఇంత చిన్న వయసులో ఎంత పెద్ద హోదాలు అని అయాన్ అంటాడు. సర్లే నేను వెళ్తున్నా, మీ అత్తగారు ముందే ఆర్డర్ వేశారు నేను వెళ్లే ముందు కనిపించాలని అని అయాన్ అంటాడు. అత్తయ్యా, కానీ ఎందుకురా అని దేవాన్షి అడుగుతుంది. ఏమో, అయినా మీ అత్తగారితో మాట్లాడుతున్నంతసేపు మా డాడీతో మాట్లాడినట్టు అనిపిస్తుంది అని అయాన్ అంటాడు. ఆ మాట నిజమేరా, నీతో మాట్లాడినంతసేపు మాకు బాగా కావలసిన వాడిలా అనిపిస్తావు, అందుకే అత్తయ్య కూడా నీకు బాగా కనెక్ట్ అయ్యింది. సరే వెళ్ళి కనిపించు, టైం అవుతుంది అని అంటుంది. అయాన్ మీనాక్షి దగ్గరికి వెళ్ళి హాయ్ గ్రానీ అని అంటాడు. హా వచ్చావా, రా కూర్చో అని అంటుంది. ఏంటి కూర్చునేది, టైం అయింది, కాలేజ్కి వెళ్ళాలి, మనం నైట్ మాట్లాడుకుందాం అని అంటాడు. అవునా, సరే అయితే ఈవినింగ్ నీ కోసం చూస్తాను. ఫస్ట్ డే కాలేజ్ ఈరోజు హ్యాపీగా ఉంటే సంవత్సరం అంతా అలాగే హ్యాపీగా ఉంటావు, నీ మూడ్ని అస్సలు స్పాయిల్ చేసుకోకు అని అంటుంది. అలాగే, కానీ న్యూ కాలేజ్, అందులోనూ చాలా పెద్ద కాలేజ్, నాకు కొంచెం భయంగా ఉంది అని అంటాడు. ఎందుకురా భయం, కాలేజ్ మనదైనప్పుడు ఎవరైనా ఏమైనా అంటే నా పేరు చెప్పు అని అంటుంది. హలో, కాలేజ్ మనది అంటున్నావేంటి అని అంటాడు. వెంటనే నాలుక కరుచుకుని అయ్యో అదేంటి అలా అన్నాను అనుకుని కామెడీ చేశానురా, నువ్వేమీ టెన్షన్ పడకు, నాకు తెలిసినంతవరకు ఆ కాలేజ్ చాలా మంచి కాలేజ్ అని అంటుంది. కన్నా రా వెళ్దాం అని ఆద్య అంటుంది. సరే నేను వెళ్తున్నా, ఈవినింగ్ కలుద్దాం, బాయ్ అని చెప్పి వెళ్ళిపోతారు. బావా నేను ఆర్విన్ తీసుకుని బైక్ మీద వెళ్తాను, నువ్వు వేద కారులో వచ్చేయండి, ఈవినింగ్ ఎలాగో అక్క వాళ్ళు కారులోనే వస్తారుగా అని విహాన్ అంటాడు. సరే జాగ్రత్తగా వెళ్ళండి, బాయ్ ఆర్వి, కాలేజ్లో కలుద్దాం అని ఆర్యన్ అంటాడు. బాయ్ అన్నయ్య అని చెప్పి విహాన్తో వెళ్ళిపోతుంది. హే రౌడీ, మీ పిల్లలకి కూడా మా కాలేజీలో అడ్మిషన్ తీసుకోవచ్చుగా, అందరం చక్కగా ఒక దగ్గరే ఉండేవాళ్ళం అని అంటుంది. అలాగే ట్రై చేద్దాం అని నవ్వుతాడు. సరే బాయ్ శివాని, లేట్ అవుతుంది అని చెప్పి అభి కూడా ఆద్య అయాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఆద్య, కాలేజ్ గురించి అస్సలు టెన్షన్ పడకు, అక్కడ నీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అంటాడు. కొంచెం భయంగానే ఉంది కానీ అలవాటు చేసుకుంటాను అని అంటుంది. అక్క భయపడకు, నేను ఉన్నాగా అని అయాన్ అంటాడు. Thank you ion, అక్కని బాగా చూసుకుంటున్నందుకు అని అభి అంటాడు. అక్క నా ప్రాణం, తనని నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు అని అంటాడు. మీ ఫ్యామిలీ మొత్తానికి నేను చాలా రుణపడి ఉన్నాను అని అభి మనసులో అనుకుంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. హైప్ అనే ఆప్షన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you.